Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో చామగడ్డల పులుసు అండి. చామగడ్డలు తెలియని వాళ్ళు లేరులేండి, అందరికీ తెలుసు చామగడ్డలు అంటే ఏంటని. చామగడ్డలతో పులుసు ఈ సీజన్లో ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతూ చలి చలిగా ఉంది కదా, ఈ టైంలో మనము ఈ చామగడ్డల పులుసు పుల్లగా కారంగా వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సౌత్ ఇండియన్స్కి చాలా ఇష్టం అనమాట. కొంచెం పులుపు కొద్ది కారం అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా వేడివేడిగా. ఆ పులుపు కారాలు అన్నానికి తగిలి ఈ చలికాలంలో అలా తింటుంటే సూపర్గా ఉంటుంది. సో ఈ చామగడ్డల పులుసు తయారు చేయడానికి ముందు మంచి చామగడ్డలు కొనుక్కొని తీసుకోవాలి. నేను తీసుకున్న చామగడ్డలు ఇలా ఇలా పెద్ద సైజులో ఉన్నాయి. మామూలుగా ఇలా చిన్న చిన్న సైజుల్లో కూడా దొరుకుతాయి అన్నమాట. సో ఏ సైజు దొరికినా మనం చేయాల్సిన ప్రాసెస్ అయితే ఒకటే, బాగా కడుక్కోవాలండి. చామగడ్డలు భూమిలో పండుతాయి కాబట్టి ఇంత ఇంత మట్టి అతుక్కొని ఉంటుంది. వాళ్ళు బరువు రావడానికి కూడా అమ్మే వాళ్ళు కొంచెం మట్టి అంటించే అమ్ముతారు. సో బాగా కడగాలి. చాలాసార్లు మూడు నాలుగు సార్లు నీళ్ళలో కడిగిన తర్వాత వీటిని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ముందే కట్ చేయక్కర్లేదు, పెద్ద చామగడ్డలు అయితే ముందే కట్ చేయక్కర్లేదు. అలాగే మనం ఉడకపెట్టుకుందాం. ఉడకపెట్టుకున్న తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా చిన్న చిన్నవి అనుకోండి, ఈ సైజు అనుకోండి, అసలు ఇక కట్ చేసే పనే లేదు కదా. సో ముందు కుక్కర్ గిన్నెలో రెండంటే రెండు విజిల్స్ తీసుకుందాం. ఉడకబెట్టేసిన తర్వాత ఇంగ్రీడియంట్స్ చూపిస్తా. కుక్కర్ గిన్నెలో వేసేసి ఒక టూ విజిల్స్ తీసుకుందాం. మన చామగడ్డలు మంచిగా విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసి ప్రెషర్ పోయినాక తీసి గిన్నెలో వేసుకున్నాను. ఇలా ఒలుసుకోవాలన్నమాట ఒక్కొక్కటి. ఇదో ఇలా అందరికీ తెలిసే ఉంటుంది, నార్మల్గా మనం ఆలూని ఎలాగా ఒలుసుకుంటామో అలాగే అన్నమాట. ఇలా తొక్క మెల్లగా ఇలా తీసేస్తూ ఉంటే కొత్త గడ్డలు అయితే కొంచెం లేటుగా వస్తాయి, పాత గడ్డలు అయితే ఈజీగా వస్తాయి. ఆలులాగే సేమ్ ఇవి కూడా ఇలా తీసేస్తుంటే తొక్క వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మంచిగా ఇలా మొత్తం తీసేసుకోవాలి. ఒకటి తీసి చూపిస్తాయి. ఇది కొంచెం పెద్ద సైజు గడ్డలు అయితేనేమో మధ్య కట్ చేసుకుంటాం, మనకు కావాల్సిన సైజులో అన్నీ ఒకే సైజులో వచ్చేటట్టు. చిన్న చిన్నవి అయితే ఇంకా అది ఎలా ఉందో అలా పెట్టేసుకోవడం అనమాట, యాజ్ it is. ఇది దీంతో చేసిన పులుసు దీనికి పట్టి ఈ పులుపు, తీపి, కారం చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఇలా మనం తీసేసుకున్నాం మొత్తం పైన ఉన్న ఇలా పొట్టు ఇవన్నీ తీసేసుకున్న తర్వాత చూపిస్తాం.
చామగడ్డలన్నీ ఇలా వలిసేసుకున్నామండి. ఇలా వలిసేసుకున్నాక అన్నీ ఒకే సైజు ఉండేలా చూసుకోవాలి. చిన్న చిన్నవి ఉంటే అలా ఉంచేసేయాలి. పెద్దవి మాత్రం ఇలా పెద్దగా ఉన్నవి కొంచెం ఒకటి రెండు మూడు ముక్కల కింద కట్ చేసుకుంటే అన్నీ ఒకే సైజులో ఉంటాయి అన్నమాట. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు మనం పులుసు కోసుకున్నట్టుగా పొడుగ్గా కోసుకోవాలి. సగం ముక్కలు ఇలాగే ఉంచుకోవాలి, సగమేమో మనం పేస్ట్ చేసుకుందాం. వీటితో పాటు దేగిడి మిర్చి అంటారు కదా, ఇవి కొన్ని కొన్ని ఉల్లిపాయలు, కొన్ని బేగిడి బేగిడినో ఏదో అంటారు, బేగిడానో అది ప్రొనౌన్సియేషను. ఇవి కారం ఉండవండి, కలర్కి వస్తాయి. మన పులుసు ఏదైతే మనం చేసుకునే చేమ చేమగడ్డల పులుసు ఉంటుందో వాటికి కొంచెం కలర్ని ఇస్తాయి అన్నమాట. కారం పులుసు కదా, ఈ చేమగడ్డల కా కారం పులుసు అన్నా చేమగడ్డల పులుసు అన్నా ఒకేలాగా ఉంటుందండి ఇంచుమించు ప్రాసెస్. అయితే దానికోసం అని చెప్పి మనం ఆ కలర్ రావడం కోసం కొంచెం ఈ మిర్చి వేస్తున్నాం అనమాట. ఇది కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని మనం పేస్ట్ చేసుకుందాం. ఇంకా దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటంటే కొద్దిగా మెంతి పౌడరు ఫ్రెష్గా వేయించి పౌడర్ చేసుకున్నది, ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చింతపండుని కొద్దిగా నానేసుకున్నాను, పచ్చిమిరపకాయలు, ధనియా పౌడరు, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర. ఇంకా ప్రాసెస్లో ఫస్ట్ వెళ్ళాలంటే మనం ఇది కొంచెం పేస్ట్ చేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం రండి. పొయ్యి మీద బాండి పెట్టి వేడవనిద్దాము. తర్వాత మనం పులుసుకి తగ్గ నూనె వేస్తున్నాను అనమాట. ఈ పులుసు కర్రీలో కొద్దిగా నూనె ఎక్కువే పడుతుందండి. స్టవ్ మీద నూనె పెట్టాం కదా, కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఆవాలు అయితే చిట్పట్మని ఇవ్వాలండి. ఆవాలు చిట్పట్మంటున్నాయండి. కొద్దిగా జీలకర్ర వేసాను. కొంచెం జీలకర్ర వేసిన తర్వాత మన ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, పులుసుకి పొడుగు పొడుగ్గా వేసేస్తాం. ఉల్లిపాయలు బాగా వేగాలి, ఎర్రబడనిద్దాము. ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. పచ్చిమిరపకాయ ముక్కలు, మన కారం పులుసు కదా, కొద్ది కారం కారంగా ఉండాలి. సో పచ్చిమిరపకాయలు, దేగిడి బే బేగిడా మిర్చి, మళ్ళా తర్వాత మన మామూలు కారము అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. అన్ని ఫ్లేవర్లు కలిస్తే కొద్ది కారంగా పుల్లగా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వేసేద్దాం.
ఈ లోపల మనము మిక్సీలో వేసుకుంటున్నాం కదా ఎర్రమిరపకాయలును ఉల్లిపాయలు, దాని సంగతి చూద్దాం. అదిగోండి మన మిరపకాయలు ఉల్లిపాయలు ఇలా పేస్ట్ అయిందనమాట. ఇంక ఇంతకన్నా పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. మనం మిక్సీలో వేసుకున్నాం కదండి మిరపకాయలు ఉల్లిపాయలు, చూడసారు ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇవి కారం ఉండవు అనమాట, ఓన్లీ కలర్ ఉంటాయి మిరపకాయలు. బాగుంటుంది మన పులుసుకి కలరు. సో ఇది మొత్తం ఇందులో వేసేసుకొని ఈ ఉల్లిపాయలు కూడా వేగాలి చక్కగా. ఇది ఉల్లిపాయలు ఉల్లిపాయల పేస్ట్ మొత్తం మంచిగా వేగనిద్దాం. ఇది వేగాక చూపిస్తా. ఉల్లిపాయలు ఉల్లిపాయ పేస్ట్ అన్నీ ఇందులో వేసాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేద్దాం. తర్వాత ఇంకా ఉప్పు వేస్తే మాత్రం చక్కగా వేగిపోతుంది. బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందాం. ప్రస్తుతానికి ఇంత ఉప్పు వేసాను. మనము తర్వాత చింతపండు రసం వేసిన తర్వాత అప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని అవసరమైతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు ఇది ఈ ఉల్లిపాయ పేస్ట్ బాగా ఎర్రగా వేగే వరకు దగ్గరుండి మంచిగా వేయించుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ వేగుతుందండి. సో ఇప్పుడు ఇంత మెంతి పౌడర్ వేసేస్తున్నాను. మెంతి పౌడర్ టేస్ట్ పులుపులో దేనిలో అయినా బాగుంటుంది. సో అంత చాలు, అంతకన్నా ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఇది వేగే లోపల చక్కగా వేగిపోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవి వేద్దాం. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఎవరికైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇష్టం ఉండదో వాళ్ళు స్కిప్ చేయండి, మీ ఇష్టం. కొంతమందికి నచ్చదు పులుసుల్లో, వాళ్ళు వేసుకోకండి, ఏం ప్రాబ్లం లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. కొద్దిగా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన బాగా పోయింది, వేగింది కదా. ఒకసారి చూపించాక ఇందులో ధనియా పౌడర్ వేసేద్దాం. అయితే ఈ ధనియా పౌడర్ కొద్దిగా మన నూనెలో కొద్దిగా వేగే వరకు ఒక్క నిమిషం తిప్పేసుకొని చింతపండు గుజ్జు వేసుకుందాం అన్నమాట.
అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే వేసాం కాబట్టి కొద్దిగా ధనియాల పౌడరు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని చింతపండు రసం పోద్దాం. స్టీల్ బాండి పెట్టాం కాబట్టి అతుక్కుంటుందండి. అతుక్కున్నప్పుడల్లా మనం కొంచెము ఒక రెండు చుక్కలు నీళ్లు పోసుకున్నామంటే నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇలా కొద్దిగా తడి వేసుకున్నామంటే కిందదంతా లేచి వచ్చేస్తుంది. ఇట్లా చాలా సింపుల్గా మ్యాజిక్, మనం గీకక్కర్లేదు, మన బాండి గీతలు పడక్కర్లేదు. మళ్ళీ ఇలా వేసుకొని వేయించుకోవడమే. ఎక్కడైనా ఇక్కడ అతుక్కొని ఉందంటే ఇక్కడ కొంచెం వేసేసుకుంటే ఇక్కడ పోతుంది. యాసిడ్ పడితే బురికొచ్చినట్టు వస్తుంది కదా వాటర్, సింపుల్ వాటరే వేసుకోండి. లేదా చింతపండు రసం ఎలాగో మనం వేసుకోవాలి కాబట్టి అది వేసుకున్నా ఇలా వచ్చేస్తుంది అనమాట. మన ధనియాల పౌడరు వేగిపోయింది. ఇంక ఇప్పుడు మనము చింతపండు రసం వేసేసుకుందాం. ఇందులో ఆల్రెడీ మనం ఉప్పు వేసాము, తర్వాత టేస్ట్ చేసి కావాలంటే కలుపుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనము మన చామగడ్డలు వేసుకుందాం అనమాట. యాక్చువల్లీ చామగడ్డలు చాలామంది నూనెలో వేయించుతారు అనమాట. మన ముందు తాలింపు వేసే ముందే నూనెలో చామగడ్డలు వేయించి తీస్తారు. దానివల్ల చామగడ్డలు గట్టిగా అయిపోతాయి, మన ఈ పులుపు అది పీల్చుకోలేదన్నమాట. ఇలా ఉంటే ఏంటంటే ఆ పులుపు పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటాయి చామగడ్డలు, నూనెలో వేయించాల్సిన పనే లేదు. సో ఇప్పుడు ఇది ఒక్కసారి ఇలా మరుగుతాయి కదా, బాయిల్ వచ్చిన తర్వాత, రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత చూపిస్తాను. మన చింతపండు రసం మంచిగా చూడండి మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేద్దాం. రకరకాల పచ్చిమిరపకాయలు వేసాము, కలర్ కోసం వేసాము, ఇప్పుడు కారం కోసం కొంచెం వేస్తున్నాం. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఆ తర్వాత మనం ఉడకపెట్టుకున్న చామగడ్డలు వేయించాల్సిన పని లేదు, డైరెక్ట్గా ఇలా వేయండి, పీల్చుకుంటాయి, ఏం బంకగా ఉండవు. అసలు ఉడికిపోతే మీకు బంక అనేది తెలియనే తెలియదు అనమాట. చాలామంది అనుకుంటారు అలా అని. మనకు పులుసులో చింతపండు పులుసులో పడ్డాక అసలు అది తెలీదు. నేను పెద్ద సైజువి కట్ చేయలేదు, డైరెక్ట్ కట్ చేసి వేసేస్తాను. మనకు కావాల్సిన సైజులో కట్ చేసేసుకోవడమే. కొద్దిగా పెద్ద ముక్క అనుకోండి, మన పులుసు లోపలికి దిగదనమాట. సో కొంచెం ఆ సైజు కట్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చామగడ్డ పులుసు అనేది. ఇంకా చేసినప్పటికంటే ఇంకా కొద్దిగా సేపు అలా పెట్టి వేసుకుంటే ఇవన్నీ ముక్కలు పులుపు పీల్చుకుంటాయి కదా, చాలా చాలా బాగుంటుంది. చామగడ్డలతో ఇలాగే ఉడకబెట్టి ఫ్రై కూడా చేస్తారు, చాలా బాగుంటుంది చామగడ్డల ఫ్రై కూడా. మన పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది సైడ్ డిష్ లాగా. ఇప్పుడు అన్నీ ఇంకా కరెక్ట్ సైజే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఇంకా కట్ చేయాల్సిన పని లేదు, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదా, డైరెక్ట్గా వేసేస్తున్నాను. మరీ చిన్నగా ఉన్న ముక్క తెలియాలి కదా మనకు తినేటప్పుడు, చామగడ్డ టేస్ట్ తెలియాలి కదా. ఇప్పుడు ఇలా వేసాం కదా. ఇప్పుడు మనము ఇంకా లాస్ట్ ఒక్కటే ఒక్క ఐటెం వేయాలి, గరం మసాలా పౌడర్ వేయాలన్నమాట. అది కూడా వేసేస్తున్నాను, గరం మసాలా పౌడరు. ఈ గరం మసాలా పౌడరు, కారము, ఉప్పు ఉప్పు కూడా ఇప్పుడే మనం టేస్ట్ చేసుకొని అవసరం టేస్ట్కి తగ్గంత ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే అడ్జస్ట్మెంట్స్ ఇప్పుడే చేసేసుకొని ఒక్కసారి బాగా సిమ్లో పెట్టి మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఈ పులుపు ముక్కలకి బాగా పట్టాలి, మన పులుపు ఉప్పు కారం. ఇదే టైంలో మనం ఒక బెల్లం ముక్క, ఇంత బెల్లం ముక్క వేస్తున్నాను, బెల్లం ముక్క వేస్తున్నాను అనమాట. అస్సలు స్వీట్ తెలీదు మీకు, ఈ పులుపులో కలిసిపోయి చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మీకు మీకు టేస్ట్కి తగినంతే వేసుకోవచ్చు మీరు కొద్దిగా కావాలంటే, కానీ అంత ముక్క వేసినా కూడా మీకు తీపి అనేది తెలీదు. టేస్ట్ చాలా బాగుంటుంది కానీ ఇందులో బెల్లం వేసామన్న విషయం మనకు తెలియదు అనమాట అసలు. సో ఇంకా అన్నీ వేసేసాము పర్ఫెక్ట్గా. ఇంకా దీన్ని సిమ్లో పెట్టి ఉంచుకుందాం. ఇందులో పులుసుకు కావాల్సినవన్నీ వేసేసామండి. ఒక్కసారి టేస్ట్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, ఇంకా స్వీట్నెస్ సరిపోయిందా అన్నీ టెస్ట్ చేసుకొని ఇంకా ఒక పది నిమిషాలు అలా మెల్లగా సిమ్లో పెట్టి వదిలేసేయండి. మన కూర పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అంత అయిపోయాక చూపిస్తా. చామగడ్డల పులుసు రెడీ అయిపోయింది, డిష్ అవుట్ చేసేసాను. ఎంత మంచి కమ్మటి స్మెల్ వస్తుందో. కొత్తిమీరతో ఫైనల్గా మంచి గార్నిష్ చేసేసుకొని ఇప్పుడు రైస్లో కలుపుకొని టేస్ట్ చేసి చూస్తా. వేడి వేడి అన్నంలో చామగడ్డల పులుసు.
ఈ ఏదైతే పులుసులు ఉంటాయోనండి, అందులో ఇలా కొద్దిగా నెయ్యి వడ్డించుకున్నామంటే మామూలుగా ఉండదన్నమాట టేస్ట్. పేరు నెయ్యి అని అలా వేసామంటే ఆ వేడికి చూడండి ఎలా కరిగిపోతుందో, చక్కగా కరుగుతుంది మంచిగా కరిగి. వేడి వేడి పులుసు కదా. చేపల పులుసు తిన్నట్టేనండి. మంచి నెయ్యి వాసన, మన మెన్ మెంతిపిండి వేసిన చింతపండు వేసిన చేమగడ్డల పులుసు. అద్దరిపోయిందండి. ముక్క కూడా చూడండి ఎంత బాగుందో. సూపర్. ఇంత కమ్మగా ఉంటే ఇంకా ఎక్కడ ఆపుతాను. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తీరిగ్గా కూర్చొని ఎంజాయ్ చేస్తా. ఒక్క నిమిషం చేయి కడుక్కొని వస్తా. అదండి మన టేస్టీ టేస్టీ చేమగడ్డల పులుసు. మంచిగా పులుపు, తీపి, ఉప్పు, కారం సూపర్ సూపర్గా. కారం అయితే చక్కగా వేసుకోండి. మన చేమగడ్డల కారం పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. కారం పులుసుకిను మామూలు పులుసుకి తేడా ఏం లేదండి, కొద్ది కారం ఎక్కువ వేసుకోండి అంతే. కారం కారంగా, పులుపు పులుపుగా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.